హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు వీడియో ఏమిటి అంటే చూస్తున్నారు కదా, ఇది అన్నవరం మెట్ల దారి అనమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇది ఎక్కువ మెట్లు కూడా కాదు, ఎక్కాలంటే చాలా ఈజీగా ఎక్కేయచ్చు. ఎందుకంటే ఐదు వందల చిల్లరగా మెట్లు ఉన్నాయి, మరి కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి అన్నమాట అంతే. చాలా బాగుంటుంది ఈ దారి గుండా వచ్చినట్టయితే, అంతా చుట్టూ బాగా చాలా అందంగా కనబడుతుంది.